తమిళనాడు ఈసారి బీజేపీకి కొరకరాని కొయ్యగానే మిగిలిపోనుందా? వణక్కం మోడీ అంటారనుకున్న తమిళులు మరోసారి తిరస్కార నమస్కారాన్నే పఠించారా? తమిళనాట మోడీ మేనియా ఉందన్న నేషనల్ మీడియా ఆర్భాటాల ప్రచారాన్ని తమిళ సోదరులు పట్టించుకోలేదా? వస్తే గిస్తే ఒకటి అన్నట్లు పోలింగ్ సరళి సాగిందా? వీటన్నిటికీ అవుననే సమాధానమే తమిళనాడు రాశారన్న భావన వ్యక్తమవుతుంది. నేషనల్ మీడియా మోడీని ఆకాశానికి ఎత్తేసింది. 400 సీట్లు వస్తాయని ఓ ఊదరగొట్టేసింది. ఈ ప్రచారాలతో పబ్బం గడుపుకోవాలని తమిళనాట మొదటి దశలోనే పోలింగ్ పెట్టించుకున్నారు బీజేపీ అగ్రనాయకత్వం. అయినా ఆ పార్టీకి శృంగభంగం తప్పదన్న భావన వ్యక్తమవుతోంది. 28 పైసల ప్రధానమంత్రి మనకొద్దు అన్న డిఎంకే కూటమికే తమిళులు బ్రహ్మరథం పట్టి ఉంటారని పరిశీలకుల భావన. మోడీ మేనియాతో తమిళనాట కమల వికాసం గ్యారంటీ అని అటు డిఎంకే ఇటు ప్రతిపక్ష ఏఐడిఎంకేల కూటముల మధ్య నలిగిపోతున్న తమిళులు ఈసారి బీజేపీ వైపు చూస్తున్నారంటూ మీడియా వరుసపెట్టి కథనాలను వండివార్చింది. అయితే వేటికి తమిళులు చలించి ఉండరన్నది విశ్లేషకుల అంచనా. హామీల అమలులో డిఎంకే ప్రభుత్వ వైఫల్యం కమలానికి కలిసొస్తుందని ఆశించిన బీజేపీకి భంగపాటు తప్పకపోవచ్చన్నది పరిశీలకుల అభిప్రాయం. ఒకవేళ పరిశీలకుల అంచనా మేరకు అదే జరిగితే తమిళనాట కమలం వికసించడానికి మరో 5 ఏళ్ల సుదీర్ఘ సమయం నిరీక్షించాల్సిందే. ఇదే నిజమైతే ఒకవేళ కొడితే గిడితే ఢిల్లీ కొట్టినా తమిళనాట పరాజయాల పరంపర పట్ల మోడీ బృందానికి నిద్రపట్టడానికి నెలల పాటు సమయం పట్టొచ్చు. తమిళనాట కమల వికాసం కల మోడీకి కలగానే మిగిలిపోతుంది అనటంలో ఏమాత్రం అతిశయోక్తి కాదేమో.